గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది ఎల్పిజి మూడు సిలిండర్ల గురించి మాట్లాడుకున్నాం. ఎల్పిజి మూడు సిలిండర్లు వన్ అండ్ హాఫ్ మంత్లో ఇవ్వడానికి సంసిద్ధం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు ఈ టీం. అలాగే తొందరలో ఈ స్కీము ముందుకు వస్తుంది. అలాగే ఈ స్కీమ్ యొక్క కండిషన్స్ ఏంటంటే వైట్ రేషన్ కార్డు ఉండాలి, అలాగే ఈకేవైసీ ఉండాలి, అలాగే అలా ఇన్కమ్ ట్యాక్స్ ఏం కట్టకుండా ఉండాలి. అలాగే ఇంకోటి గవర్నమెంట్ ఎంప్లాయీస్ గవర్నమెంట్ నుంచి ఏ ఏ జాబు ఉండకూడదు. అలాంటి వాళ్ళకి ఈ స్కీము అర్హులు ఉండాలి. ఎలా అంటే మన ముందైతే మనీ పే చేయాలి, ఆ తర్వాత వాళ్ళు వెనక్కి మనీ మన అకౌంట్లో వేస్తారు. అలా ఈ స్కీమ్ ఉంటుంది. అలాగే ఈ స్కీము వన్ అండ్ హాఫ్ మంత్లో ఇంప్లిమెంట్ చేయడానికి మహిళలకి చేయూత, కుటుంబానికి చేయూత ఇవ్వడం గొప్ప ఆనందకరమైన విషయం. అలాగే ఈ స్కీమ్లో మనం చెప్పినట్టు సూపర్ సిక్స్ పథకాల్లో ఆల్రెడీ పెన్షన్ పథకం నాలుగు వేలు ఏడు వేలు ఈ మంత్ ఇచ్చేసారు. అలాగే నెక్స్ట్ మంత్ నుంచి నాలుగు వేలు ఇస్తున్నారు. అలాగే ప్రతి సూపర్ సిక్స్లో ప్రతి పథకం మహిళలకి ఫ్రీ బస్ ఆగస్టు పదిహేను నుంచి ఇవ్వాలనుకున్నారు. అలాగే ఈ స్కీమ్ మీద మహారాష్ట్ర ప్రభుత్వాన్ని వెళ్ళి కనుక్కున్నారు. ఈ స్కీమ్కి అవసరమయ్యే ఏమిటి అన్నది నిన్న అంబానీ గారు ఇంటికి పెళ్ళికి వెళ్ళినప్పుడు షిండే గారు అజిత్ పవార్ గారిని కలుసుకుని వాళ్ళ నుండి ఇన్పుట్స్ తీసుకున్నారు. అలాగే నలభై ఆరు వేల కోట్లు అవుతుంది. బారామతిలో ఈ స్కీము ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఆల్రెడీ ఇస్తున్నారు, అలా అలా మనీ రూపంలో ఇస్తున్నారు. కానీ మనం అలా ఇవ్వట్లేదు, ఎందుకంటే ముందుకున్న మనీ తీసుకుని అకౌంట్లు క్రియేట్ చేసే విధంగా వీళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అంటే పదకొండు వందలు ఉందనుకోండి, పదకొండు వందలు మనం పే చేయాలి, అది ఫోర్ ఫైవ్ డేస్లో మన అకౌంట్కి వస్తుంది. అలా మూడు సిలిండర్లు సంవత్సరానికి ఇచ్చి పేద కుటుంబాలను ఆదుకునేలా వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు. అలాగే అభివృద్ధి కూడా అదే వేలో చేస్తున్నారు. అంటే బీపీసీఎల్ రావడం కానీ, ఇంకో బ్యాటరీ కంపెనీ రావడం కానీ, ఇవన్నీ కూడా అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళు అవుతేనే ఈవేళ నెక్స్ట్ ట్రిప్ మళ్ళీ టీడీపీ జనసేన బీజేపీకి అవకాశం ఉంటుంది. అలాగే ఈ మూడు సిలిండర్లు కూడా మేబీ వన్ అండ్ హాఫ్ మంత్లో ఇచ్చేస్తారంట. అలా వన్ ఇయర్ మరి మూడు సిలిండర్లు ఇస్తారు. ఆల్రెడీ హాఫ్ ఇయర్ అయిపోయింది, మరి రెండు సిలిండర్లు ఇస్తారో చూడాలి. అలాగా మరి హాఫ్ ఇయర్ అయిపోయింది కాబట్టి మూడు సిలిండర్లు ఇస్తారా లేకపోతే రెండు సిలిండర్లు ఇస్తారా? నెక్స్ట్ ఇయర్ నుంచి అయితే మూడు సిలిండర్లు ఇస్తారు. వన్ అండ్ హాఫ్ మంత్లో ఇవి ప్లాను ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అలాగే ఈ ప్లాన్కి అర్హులు తెల్ల ration card and eKYC compulsory ఉండాలి. ఇవన్నీ ఉంటేనే ఈ ప్లాన్కి అర్హులు.